మే డే స్ఫూర్తితో కార్మిక వర్గం తమకు జరుగుతున్న అన్యాయాలపై పోరాటాలకు సిద్ధం కావాలని D C C P I M L C New Democracy Tirupati నగర కార్యదర్శి పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు పి వెంకటరత్నం పిలుపునిచ్చారు. Tirupati నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో శనివారం నూట ముప్పై తొమ్మిదవ మేడే గోడపత్రికలను సిపిఐ న్యూ డెమోక్రసీ Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేడే విప్లవ స్ఫూర్తితో ప్రపంచ కార్మిక వర్గం, భారత కార్మిక వర్గం హక్కులు, సౌకర్యాలు, వేతనాల కోసం చేసిన అనేక పోరాటాల ఫలితంగానే నేడు కార్మిక చట్టాలు అమలు అవుతున్నాయని తెలిపారు. అయినప్పటికీ కార్మిక వర్గ సమస్యలు అనేకం అపరిష్కృతంగానే ఉన్నాయని, వీటి పరిష్కారాల కోసం ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, ప్రభుత్వ రంగ పరిశ్రమలను అమ్మడం ఆపాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, స్కీమ్ రంగాలలో కార్మికులకు రెగ్యులరైజ్ చేయాలని అన్నారు. అసంఘటిత రంగ కార్మికులందరికీ ఉద్యోగ భద్రత, పీఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్, ఇతర చట్టబద్ధ హక్కులను పాలకులు అమలు చేయాలని డిమాండ్ చేశారు. నీటి సాధనకు మేడే రోజున కార్మికులు కంకణబద్ధులు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో I F T U Tirupati convener E Lokesh, P Rani, Nandini, Jyothi, అలాగే లక్ష్మి, సుబ్రహ్మణ్యం, మోహిత్ తదితరులు పాల్గొన్నారు.
మే ఒకటో తేదీన జరగబోయేటువంటి నూట ముప్పై తొమ్మిదవ మే దినోత్సవాన్ని ఘనంగా Tirupati నగరంలో జరపాలని Tirupati నగర కమిటీ నిర్ణయించింది. ఇందులో ప్రధానంగా కార్మికులు ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని చెప్పి, ప్రధానంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే పిలుపు ఇది భారతదేశంలోని కార్మికులకు అందుకే స్ఫూర్తిదాయకంగా ఉండేది. నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి కార్మిక వ్యతిరేక నిర్ణయాలు ప్రధానంగా నాలుగు కోడ్లుగా విధించి కార్మిక చట్టాలన్నింటి కూడా కుదించి కోడ్లుగా విభజించినటువంటి దీన్ని వెంటనే నాలుగు కోడ్లను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రైవేటీకరణను, ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరణ చేయడంను తీవ్రంగా నిరసిస్తున్నాం. స్కీమ్ వర్కర్సు, అలాగే ప్ర ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో ఉన్నటువంటి అసంఘటిత కార్మికులకు రెగ్యులర్ చేయాలని చెప్పి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ డిమాండ్లతో మేడే దినోత్సవ సందర్భంగా కార్మికులు తీవ్రస్థాయిలో ఈ ఉద్యమాల్లో ఒక భాగంగా చేయబోతున్నారు. రానున్న కాలం ఉద్యమాల కాలంగా మేడే పిలుపునిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.